హనుమంతుడిని పూరి జగన్నాథుడు గొలుసులతో కట్టేశాడని మీకు తెలుసా? పూరి జగన్నాథ ఆలయం సముద్రం పక్కనే ఉంటుంది. అలా సముద్రం పక్కన ఉండటంతో సముద్రం ప్రతిసారి నగరాన్ని, ఆలయాన్ని ముంచెత్తుతుంది. దీంతో జగన్నాథుడు సముద్రం తాకిడిని ఆపాలని నిర్ణయించుకుంటాడు. తన భక్తుడైన పరాక్రమవంతుడైన హనుమను సముద్రాన్ని నగరంలోకి రాకుండా రక్షకుడిగా పెట్టుకుంటాడు. అయితే హనుమంతుడు ఒకరోజు శ్రీరాముడిని చూడాలన్న కోరికతో చెప్పా పెట్టకుండా అయోధ్యకు వెళ్లిపోతాడు. అంతే, సముద్రుడు ఇదే అదునుగా చూసుకుని నగరాన్ని ముంచెత్తాడు. దీంతో భక్తులు చాలా బాధలు పడ్డారు. హనుమంతుడు తిరిగి వచ్చి చూసి తను చేసిన తప్పుకు పశ్చాత్తాపపడ్డాడు. అప్పుడు జగన్నాథుడు ప్రశాంతంగా నువ్వు నాతోనే శాశ్వతంగా ఉండాలని ఎంతో ప్రేమతో బంగారు గొలుసులతో హనుమంతుడిని బంధించాడు. ఆనాటి నుండి హనుమంతుడు ఎక్కడికి వెళ్లకుండా అక్కడే ఉండిపోయాడు. అందుకే హనుమంతుడిని బేడీ హనుమ అని పిలుస్తారు. ఈ వీడియో నచ్చితే చిన్న లైక్.